ఆ విగ్రహాల్ని ఫస్ట్ అయోధ్య తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేసి అక్కడి నుంచి పూజలు చేసుకొని అక్కడి నుంచి భద్రాచలం తెచ్చి
హ్మ్. ఆ!
భద్రాచలం నుంచి ఇక బయలుదేరి భూమండల యాత్ర.
అయ్య బాబోయ్!
భూమండల యాత్ర అంటే ఇటు అంగోరు, కొలంబియా,
ఆ!
సౌత్ ఆఫ్రికా, ఇట్లా అన్ని భూమండలానికి అట్లా అనమాట.
ఓ అద్భుతం. అద్భుతం.
అది ప్లాన్ చేసి నన్ను రేపు అయోధ్య 17వ తారీఖు రమ్మని వచ్చి నన్ను ఇన్వైట్ చేసి ఆశీర్వదించి వెళ్ళారు.
వాళ్ళు ఇక్కడికే వచ్చారు ఇప్పుడు. ఇప్పుడు ఇండియాలో ఉన్నారు.
ఇండియాలో ఉన్నారు. నా దగ్గర నుంచి సీఎం గారి దగ్గరికి వెళ్ళారు.
హుహు. అందులో ఈ నిలువునామాలు పెట్టారు వారే కదా! మీరు చెప్పినాయన.
వారే వారే వారే.
ఆ! ఇంకా ఎవరో పక్కనున్నారు. ఆ! ఓకే. ఓకే.
పక్కన వాళ్ళ
బంధువులెవరో.
బంధువులు.
హ్మ్. హ్మ్. బావుంది. బావుంది. అచ్చా! భూమండల యాత్ర. అయితే అయోధ్య వెళ్తున్నారు ఆ స్వామివారితో.
వెళ్ళాల్సిందే.
Very good. Very good.
అది శ్రీరాముడు గురువు మహానుభావుడు పిలిచినట్టే.
ఖచ్చితంగా వెళ్ళాలి.
పైగా ఏంటంటే నేను రామ జన్మభూమి అనే సినిమా కూడా తీస్తున్నా.
రాముడు పిలిచారు. ఆ! కదా! మరి చెప్పారు నాతో. ఇంకా
అందుకని వాళ్ళు వచ్చి ఆ పోస్టర్ చూసి అయ్యో మమ్మల్ని ఆ రాములు వారే ఇక్కడ నీ దగ్గరికి పంపాడయ్యా అన్నారు.
హ్మ్. <laughs>
నేను అనుకున్నా ఆయన అనుకున్నా.
కాదండి. సముద్రం దాటిన రాముడు సముద్ర గారి దగ్గరికి పంపించాడు. ఆయన్ని తన దగ్గర తెప్పించుకుంటున్నాడు.
అది
అంతే కదా!
అవును గురుజీ.
సముద్రం దాటిన రాముడే సముద్ర గారి దగ్గరికి పంపించాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
విష్ణు ఉన్నాయి గురుజీ.
హ్మ్. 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 నేను ఇప్పుడే ఒక 2 గంటల ముందు వీడియో పెట్టాను. ఈ మా భాగ్యం ఏమని చెప్పను అని చెప్పి రాముల వారి దగ్గరికి వెళ్ళిపోయి మొన్నే ఒక 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం ఆ లోపల వీడియో తీసుకునే అవకాశం దొరికింది.
అబ్బా
స్వామివారి దగ్గరికి నామాలు చెప్తూ ఆ వీడియో తీసాం.
ఓ
<laughs> స్వామివారికి ఒక 10, 20 అడుగుల దూరంలోనే.
ఓ అబ్బా అదృష్టం.
అద్భుతం. మీరు చూడండి తర్వాత.
తర్వాత గురువుగారు అక్కడ పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారుగా తర్వాత.
తర్వాత పైన రెండో అంతస్తులో ఫస్ట్ ఫ్లోర్లో అంటే రాముల వారి ఫ్యామిలీ మొత్తం.
సీతారాముడు.
ఈ రామరాజ్యం వస్తుందండి. ఎందుకంటే అందరూ మేలుకుంటున్నారు, మేలు కోరుకుంటున్నారు.
అవును
మనం ఎవరు చెడు కోరడం లేదు. విశ్వ విజేతగా భారతదేశం, విశ్వ గురువుగా భారతదేశం ఆవిర్భవించబోతుంది.
అవును గురుజీ, కరెక్ట్ మాట.
మా ఎందరో త్యాగం, అందులో ఒక మహాపురుషుడి యొక్క త్యాగం దేశానికి పడుతుంది రాజయోగం. అందులో మనం కావాలి భాగం.
అది
అప్పుడే తొలుగుతుంది ఈ ప్రపంచానికి పెద్ద రోగం.
అవును అవును గురుజీ.
అది <laughs> ఈ విషయాల్లో వెయ్యాల్సిన ముద్ర that is must done by Samudra.
Thank you Guruji, thank you Guruji.
ఖచ్చితంగా మనందరం ఇప్పుడు రాముల వారికి హనుమంతుడు పెద్ద పెద్ద బండ్లు మోసాడు, పెద్ద పెద్ద పనులు చేశాడు. మనం ఉడతల్లాంటి వాళ్ళం,
అవును గురుజీ,
అంత చేయలేకపోవచ్చు. మనం ఉడత పని మనం చేద్దాం, మనకెంత స్వామి చేయిస్తే అంత చేద్దాం,
అంతే గురుజీ. అది
అంతే. మీ వెనకాల రామచంద్రమూర్తి ఉన్నాడు.
thank you Guruji, thank you Guruji.
జై శ్రీరామ్. మీరు మాత్రం నెంబర్లు పెడతాను, ముఖ్యమైన వాళ్ళు వాళ్ళతో మాట్లాడి టైం తీసుకున్నా పర్లేదు.
మాట్లాడు.
సినిమా బయటకు వచ్చిందంటే చాలా డిగ్నిఫైడ్గా, చాలా క్వాలిఫైడ్గా, చాలా భక్తితో అందరిని ఆలోచింపజేస్తూ, చాలా మోరల్ వాల్యూస్తో, అమ్మో ఇంత ఉందా, ఇది మా సాంప్రదాయం వాళ్ళని కనెక్ట్ చేస్తుంది అని అన్ని సాంప్రదాయాల వాళ్ళు అందులో మమేకం అవ్వాలి. ఎందుకంటే అందరికీ గీత కావాల్సిందే. ఇప్పుడు నువ్వు లడ్డూ చేసినా, లేకపోతేనేమో గులాబ్ జామ్ చేసినా, రసగుల్లా చేసినా కామన్గా ఉండేదేంటి?
అవును గురుజీ.
పంచదార. నువ్వు పంచదార లేకుండా ఇవన్నీ ఎలా చేస్తారు?
ఏంటి?
ఆ పంచదార పేరే భగవద్గీత.
అవును.
కాబట్టి మీరు అన్ని సాంప్రదాయాల వాళ్ళని పిలవండి, నేను నెంబర్లు పెడతాను.
ఓకే ఓకే గురుజీ.
పిలిచి లేట్ అయినా పర్లేదు కానీ లేటెస్ట్గా చాలా చక్కగా, సినిమా లేట్ అయినా పర్లేదు, ట్రైలర్ లేట్ అయినా పర్లేదు, మీరు మాత్రం అన్ని సాంప్రదాయాల వాళ్ళు అందులో రావాలి. శంకర, మధ్వ, రామానుజ ఈ సాంప్రదాయంలో ఆ ఆచార్యులు ఏం చెప్పారు అది బయటికి రావాలి. అందులో ఈ తెలుగు నేల మీద పుట్టినటువంటి నారాయణ తీర్థులు వారు కృష్ణుని మీద ఎన్నో తరంగాలు పాడారు. కృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం. మీరు అంతకుముందు పాడినటువంటి గొప్పవి కీర్తనలు ఎంఎస్ గారు లాంటి వారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లాంటి వారు వాడినా, కొత్తగా పాడించిన ఈ ఈ ఈ ఈ తాదాత్మ్యత అంటే హృదయానికి అలాగా హార్ట్ టచింగ్ అంటాం కదా,
అవును గురుజీ,
ఆ హార్ట్ టచింగ్ అంతా జరుగుతూ ఉండాలి.
తప్పకుండా తప్పకుండా.
అసలు వాడు బయటకు వచ్చారంటే సినిమాల్లోంచి అలా కదిలిపోవాలి, హృదయం అంతా అలా కూల్గా అయిపోవాలి. వాడి భక్తితో, సంతోషంతో, ఆనందంతో, ఒక వికసితమైన ముఖంతో వెళ్ళాలి.
షూర్ షూర్ షూర్, తప్పకుండా గురుజీ.
హరే కృష్ణ, జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేను నెంబర్ పంపిస్తాను, మీరు మాట్లాడండి. ఆ మధ్వ సాంప్రదాయం అయింది ఒకటి, ఇదిను అది ఇంకా జీవి స్వామి వారిని నేను మాట్లాడి మళ్ళీ పెడతా.
Okay Guruji,
రేపు ఉదయం 8 దాటాక వాళ్ళకి ఫోన్ చేయండి.
okay Guruji, okay Guruji.
Hare Krishna. మీకు లేటు, మాకు late.
సరే, thank you Guruji.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Krishna.